ఆర్య చదువులో తెలివైన అమ్మాయి. విక్రమ్ చిలిపి, సహాయం చేసే మనసున్న అబ్బాయి. బాల్యం నుంచి ఆర్య, విక్రమ్ ఇద్దరూ ఒకే పాఠశాలలో చదువుతుండేవారు. మొదట్లో ఆర్య చాలా సీరియస్ గానే ఉండేది, కానీ విక్రమ్ ఆటలతో, మాటలతో ఆమె ముఖంలో చిరునవ్వులు తెచ్చాడు. అందరూ వాళ్ళని పిల్లనాటి జంట అని పిలిచేవారు. కాలేజీ రోజులు. విద్య కోసం ఇద్దరూ వేర్వేరు నగరాలకు వెళ్లారు. కాలంతో పాటు కాంటాక్ట్ తక్కువైంది. ఆర్యకి మంచి ఉద్యోగం వచ్చింది. విక్రమ్ చిన్న స్టార్టప్ మొదలెట్టాడు. కానీ ఇద్దరి మనసుల్లో కూడా ఒక స్పెషల్ స్పేస్ మాత్రం ఖాళీగా ఉండేది. తిరిగి కలిసిన రోజు. ఒకరోజు ఒక పాత పుస్తకం మీద పిల్లనాటి ఫోటో కనిపించి ఆర్య కన్నీరు పెట్టుకుంది. వెంటనే ఆమె విక్రమ్ నంబర్ కోసం గూగుల్ చేసింది. సంప్రదించింది. విక్రమ్ స్పందన: ఎప్పటి నుంచో నిన్ను మళ్లీ కలవాలని కోరుకుంటున్నాను. ముగింపు. వాళ్ళు ఆ ఫోటో ఉన్న చోటే మళ్లీ కలిశారు. చిన్నపాటి మాట్లాడటమే ప్రేమగా మారింది. అక్కడే విక్రమ్ ఒక చిన్న రింగ్ తీసి ఇలా అన్నాడు. నీ నవ్వు పిల్లనాటిదే కాని, నా ప్రేమ మాత్రం జీవితాంతం. ఆర్య నవ్వుతూ తల ఊపింది. అలా వారి ప్రేమ కథ నిజంగా మొదలైంది. నీతి: ప్రేమకు కాలం, దూరం అడ్డుకాదు. నిజమైన అనుభూతులు ఎప్పటికీ నిలిచిపోతాయి.